Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి మీ అందరి కుటుంబాల్ని ప్రభు మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, నా సేవకుడైనటువంటి దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైండును, నా బాహుబలము అతన్ని బలపరచును. హల్లెలూయా. ఉదయకాల సమయమందు దేవాది దేవుడు చక్కని మాటలతో మనల్ని బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. చూడండి, నా సేవకుడైనటువంటి దావీదుని కనుగొని ఉన్నాను. కొన్నిసార్లు అంటారు, దేవుడు నన్ను చూస్తున్నాడా, ఆయన నన్ను పరిశీలిస్తూ ఉన్నాడా, అసలు నా స్థితిగతులు ఆయన చూస్తూ ఉన్నాడా, దేవుడు అసలు కనికరిస్తాడా లేదా అని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం కదా. ఈ లేఖన భాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి కదా, ఆకాశం నుంచి దేవుడు నరులందరినీ అంట త్రొంగి చూస్తూ ఉన్నాడంట. ప్రతి ఒక్కరిని కూడా చూచే దేవుడు అండి. దావీ నా సేవకుడైనటువంటి దావీదుని నేను కనుగొని ఉన్నాను. ప్రజలందరినీ చూస్తూ ఉన్నాడు. వారందరిలోకి దావీదు జీవించేటువంటి విధానం, ఆయన సేవకుడిగా బ్రతికేటువంటి విధానం దేవుడు గ్రహించాడంట, కనుగొన్నాడంట. అందరిలోకి ఆ సేవకుడని, దావీదు భయభక్తులు కలిగి జీవించేవాడని కనుగొన్నాడంట. దావీదు ఎలా బ్రతికాడండి? సేవకుడిగా. అంటే సేవకులంటే ఎవరు? ఆయన ఒకరి కింద పనిచేసేటువంటి వారిని వాళ్ళ సేవకుడు అంటాం కదా మనం. హల్లెలూయా. దైవజనులు కూడా సేవకులు అంటారు, దైవజనులు కూడా సేవకులు అంటారు. ఎందుకోసమంటే వారు కూడా ఎవరి కింద పనిచేస్తూ ఉన్నారంటే దేవుని ఆధిపత్యం కింద వారు దేవుని దాసులుగా, దేవుని సేవకులుగా పనిచేస్తూ ప్రజలకి దేవుని మాటలు తెలియచేస్తూ, దేవుడిచ్చేటువంటి సందేశాలు ప్రజలకి తెలియచేస్తూ, మరలా ప్రజల నుంచి ఇచ్చేటువంటి ప్రజల అవసరాలు అక్కర్లు కూడా దేవునికి తెలియచేస్తూ మధ్యవర్తిగా ప పనిచేసేటువంటి వ్యక్తులు దైవ సేవకులు అనమాట. అయితే ఇక్కడ సేవకుని గ్రహించాడంటే మనం ఇంకో విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలంటే, ఆయన పనిచేసే వారిని కూడా, దేవుని పనిచేసే వారిని కూడా, దేవునికి ఇష్టలుగా బ్రతికే వారిని కూడా దేవుని యొక్క సేవకులని చెప్తూ ఉన్నాం. అయితే ఈ సమయమందు దేవు దావీదుని ఎలాగ దేవుడు కనుక్కున్నంటే ఆయన సేవకుడుగా కనుగొన్నాడంట. ఆయన సేవకుడిగా అంటే దేవునికి ప్రథమ స్థానం ఇచ్చే వ్యక్తిగా, అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ కూడా ఎప్పుడు కూడానండి పాటలు పాడుకుంటూ, కీర్తనలు రాసుకుంటూ, ప్రభువులో ఆనందిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఘనపరుస్తూ అలాగ జీవించేవాడంట. ఇవన్నీ చూసినటువంటి దేవుడు అతన్ని కనుగొని అతనికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైండును, నా బాహు బలము చేత అతన్ని బలపరచుదును. ఈ ఆశీర్వాదాలు దావీదుకి అనుగ్రహించాడు దేవుడు. ఎడతెగక అతని చెయ్యి, దేవుని చెయ్యి దావీదుకు తోడుగా ఉంచుతానని వాగ్దానం చేస్తున్నాడండి. ఎడతెగక, ఎడతెగక. వర్షం ఆగకుండా పడుతూ ఉందనుకోండి నాలుగు రోజులు అలాగా మనం అంటాం కదా, ఎడతెగకుండా వర్షం కురుస్తూ ఉంది అంటే అది ఆగకుండా నాన్ స్టాప్గా పడుతూ ఉంటే మనం ఏ మాటని ఏ పదాన్ని ఉపయోగిస్తామంటే ఎడతెగక వర్షం కురుస్తుంది అంటాం. అంటే దానికి అంతము లేదు, స్టాప్ అనేది లేదు, పడతానే ఉంది. దేవుడు అంటున్నాడు కదా, ఎప్పుడెప్పుడు ఏ వేళల్లో ఏ సందర్భాల్లో ఎలాంటి పరిస్థితుల్లో దావీదుకు తోడుకుంటా అంటే ఈ సందర్భం ఆ సందర్భాన్ని కాదు, కానీ ఎడతెగక నా చేయి అతనికి తోడుగా నేను ఉంచుతాను అంటున్నాడు. హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో కొంతమంది మనకి తోడుగా ఉంటానని సహాయం చేస్తానని మరలా వాళ్ళు విడిచిపెట్టిన సందర్భాలు ఎన్నో ఉంటాయండి. కానీ దేవుడు వాగ్దానం చేస్తాడంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కనుక నీకు నేను తోడుగా ఉంటాను వాగ్దానం చేస్తాడంటే నేను ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడండి. ఈ లోకంలో బ్రతికినంతకాలం నీతో ఉంటాడు. ఈ లోకంను విడిచిపెట్టినా కూడా పరలోకంలో యుగ యుగాలు ఆయనతో సహవాసం చేసేటువంటి భాగ్యం ఇస్తాడండి. హల్లెలూయా. కాబట్టి దేవుని సేవకునిగా గుర్తించినటువంటి దావీదుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, మనం కూడా ఆయన సేవకులంగా బ్రతికితే, ఆయనకి ప్రథమ స్థానం ఇచ్చేవారిగా మనం జీవిస్తూ ఉంటే, ఆయన్ని హృదయంలో లక్ష్యం ఉంచేవారిగా, ఆయనకి విలువని ప్రాధాన్యతని ఘనతని ఇచ్చేవారిగా గనక మనం జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు అటువంటి ఘనతని ఇస్తాడండి, తోడుగా ఉంటాడండి. సంఘములో ఒక యవ్వనస్తురాలు మరి ప్రభువుని తెలుసుకున్నది మొదలుకొని తను చదువుకున్న దినాల్లో, తనకి ఉద్యోగం వచ్చిన దినాల్లో కూడా దేవునికి ఎంతో ప్రథమ స్థానం ఇచ్చేదండి. కాలేజీకి వెళ్తా ఇంజనీరింగ్ చదువుకుంటా కూడా క్రమకూడికలకి కూడా వస్తా, చక్కగా దేవుని మాటలు వింటా, భయభక్తులు కలిగి దేవుని మాటలు వింటూ ఉండేది, చక్కగా చదువుకుంటూ ఉండేది. దేవుడు తనకి ఎంత చక్కని శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి భవిష్యత్తుని అనుగ్రహించాడు. తన హృదయవాంఛలు కూడా దేవుడు తీర్చాడండి. వివాహమైన తర్వాత నాకు ఒక చక్కటి మగబిడ్డ కూడా కావాలయ్యా అని ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక చక్కని ఆడబిడ్డనిచ్చాడు, ఒక చక్కని మగబిడ్డనిచ్చాడు, తను ఎంతో చక్కగా ప్రేమించేటువంటి భర్తనిచ్చాడు, తోడుగా ఉంచాడు. తన తన సేవకురాలిగా, దేవుని పనిచేసే బిడ్డగా, దేవునికి ప్రాధాన్యతని విలువనిచ్చేటువంటి బిడ్డగా ఆ బిడ్డని దేవుడు చూచాడు, కనుగొన్నాడు. కాబట్టే ఆ బిడ్డకి తన చెయ్యి ఎడతెగక తోడుగా ఉంచి నడిపిస్తూ ఉన్నాడు. మనం కూడా అందరిలాంటి వారమే కదా, దావీదు కూడా మనలాంటి మనుషుడే కదా. మనకు కూడా ఈ వాగ్దానం దేవుడు చేస్తూ ఉన్నాడు. అయితే మనం ఆయన సేవకులుగా మనం బ్రతికి దేవుడు మనల్ని చూచినప్పుడు ఆయన మనం కనుగొనాలండి. ఆయన బిడ్డలంగా, ఆయన సొత్తైన ప్రజలంగా కనుక మనల్ని కనుగొంటే కనుక ఈ ఆశీర్వాదం మన సొంతం చేయడానికి కూడా ఇష్టపడుతున్నాడు. నా బాహుబలము అతన్ని బలపరచును. ఆయన బాహుబలము ఎంత బలం కలిగినటువంటి దేవుడు, సర్వం మీద అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన అంటున్నాడు కదా, నా బాహుబలంతో అతన్ని నేను ఎప్పుడు బలపరుస్తూ ఉంటాను, తోడుగా ఉంటాను, చెయ్యి అందించి నడిపిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఈ మాటలు అనుసరించి మనం అందరం జీవించి మనం కూడా అటువంటి ఆశీర్వాదం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. నా సేవకుడైన దావీదు నేను కనుగొన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉంచుతాను, నా బాహుబలము చేత అతన్ని బలపరుస్తానన్నావు. అయ్యా, మేము కూడా నీ సేవకులంగా బ్రతికితే నీ తోడు మాకు అందిస్తావు, ఎడతెగక నీ చెయ్యి మాకు తోడుగా ఉంచుతావు, నీ బాహుబలంతో మమ్మల్ని బలపరుస్తానంటున్నావు. ఇది మొదలుకొని అయ్యా మేమందరం కూడా నీ సేవకులంగా బ్రతకడానికి, నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని, ప్రతి ఒక్కరిని కుటుంబాలుగా దీవించి ఆశీర్వదించమని, ప్రతి పనుల్లో తోడుగా ఉంచి నడిపించమని, ప్రతి ఒక్కరికి కూడా నీ చెయ్యి ఎడతెగక తోడుగా ఉంచి నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.